హాయ్ అండి, నమస్తే. Welcome to Annapurna Kitchen and Vlogs. ఈ రోజు మనం అన్నపూర్ణ కిచెన్ వ్లాగ్స్లో ఈరోజు మనం నూడిల్స్ చేసుకుందాము. ఆ నూడిల్స్కి నేను వెజ్ హక్కా నూడిల్స్ తీసుకున్నానండి. ఇవి 100% వీట్తో తయారు చేసింది, నో యాడెడ్ మైదా అనమాట. మైదా లేకుండా గోధుమ పిండితో చేసింది. సో హెల్త్కి హెల్త్ మంచిది. ఇంకా ప్లస్ మనకి ఈ నూడిల్స్ వల్ల మనకి మైదా పిండితో తింటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అలా రావు. కాకపోతే నూడిల్స్ ఎంకరేజ్ చేయము, బట్ ఎప్పుడైనా ఒకసారి, నెలకు ఒకసారి అట్లా తినొచ్చు. అది కూడా ఇట్లా గోధుమ పిండి తయారు చేసినవి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని స్టవ్ మీద గిన్నెలో దీన్ని నూడిల్స్ వేసేసుకుంటున్నాను. దీని నూడిల్స్ని ఉడకబెట్టుకుందాం ఒక 10 to 15 minutes.
ఇదిగోండి, నీళ్ళు పోసి మనం నూడిల్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ నూనె వేసుకుంటే అతుక్కోకుండా విడివిడిగా వచ్చేస్తాయి. ఇట్లా నూనె వేసి ఒక స్పూను ఉడికించుకుందాము. అప్పుడు ఏ పాట ఆ పాట విడివిడిగా వచ్చేస్తాయి.
ఇదిగోండి, నేను ఇట్లా డ్రైన్ చేసుకుంటున్నాను స్టీల్ దాంట్లో వేసేసుకొని. ఇప్పుడు దీంట్లోకి చల్లనీళ్ళు పోసుకుందాం. చల్లనీళ్ళు పోసుకుంటే ఏమవుతుందంటే మరి మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఆ వేడి కూడా చాలా మెత్తబడిపోతుంది. చల్లనీళ్ళు పోసుకుంటే ఏమవుతుంది అంటే కొంచెం గట్టిగా ఉంటుంది నూడిల్స్, మెత్తబడిపోదు. మనం ఫ్రై చేసేటప్పుడు కూడా బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను ఒక 2 స్పూన్స్. ఇప్పుడు హీట్ చేసుకుందాం. బాగా హీట్ అయిపోయింది ఇప్పుడు నాకు తెలిసి. ఇప్పుడు మనం ఎగ్స్, నేను 2 ఎగ్స్ని బీట్ చేసుకుని పెట్టుకున్నాను, అది పోసేస్తున్నాను ఇప్పుడు దీంట్లోకి. ఇది ఫ్రై చేయనిద్దాం. ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్, కొంచెం కారపొడి వేద్దాం. వేసేసి ఫ్రై చేద్దాం నీట్గా, అంటే మెత్త మెత్తగా చేయకుండా స్లోగా ఫ్రై చేద్దాం. మీకు చూపిస్తాను ఫ్రై చేసి. ఇది ఒకటి ఫ్రై అయిపోయింది, నేను తీసేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి దీన్ని. ఫ్లేమ్ని మాత్రం హైలోనే ఉంచాలి, అప్పుడే మనకి నూడిల్స్ బాగా టేస్ట్ వస్తాయి అనమాట. సిమ్లో అసలు పెట్టద్దు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, అదే ప్యాన్లో నేను మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం బీన్స్, కొంచెం క్యాబేజ్, కొంచెం క్యారెట్, ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్లేమ్ని మాత్రం హైలోనే ఉంచుకోండి, సిమ్లో అసలు పెట్టకండి. హైలో ఉంటేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది నూడిల్స్ది. సో నేను హైలోనే పెట్టాను, మీరు కూడా హైలోనే పెట్టుకోండి. ఇదిగోండి, జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. వేసేసి కలిపేసుకుందాం ఒకసారి. ఫ్రై అవనిద్దాం బాగా, పచ్చి స్మెల్ లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి, కరివేపాకు వేసేస్తున్నాను. నెక్స్ట్ నూడిల్స్ కూడా వేద్దాం. నూడిల్స్ కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ని సిమ్లో పెడదాం. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా ధనియాల పౌడర్, కొంచెం సరిపడే సాల్ట్, ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ ఉంది కాబట్టి దీని ప్రకారం వేద్దాం కొద్దిగంత సాల్ట్. నెక్స్ట్ కొంచెం కారం, మనకి టేస్ట్ తగ్గట్టు, స్పైసీ కావాలంటే స్పైసీ, లేకపోతే నార్మల్గా. ఇప్పుడు నెక్స్ట్ చిల్లీ సాస్, ఇదిగోండి chilli sauce, red chilli sauce కొద్దిగా వేస్తున్నాను. నెక్స్ట్ వెనిగర్ ఇదిగోండి కొంచెం వెనిగర్ వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం సోయా సాస్.
ఇవన్నీ వేసేసాం కాబట్టి మిక్స్ చేద్దాం ఒకసారి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేద్దాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. అన్నీ వేసాం కదా, సాసెస్ ఇంకా కారం అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ వేసేద్దాం నెక్స్ట్. అని బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ వేసుకుందాం. ఇందాక స్క్రాంబుల్ చేసుకున్నాం కదా ఎగ్స్ వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఎగ్ ఫ్లేవర్ కూడా దీనికి పట్టాలి కదా. ఎగ్స్ వేసేసి ఒక 2 మినిట్స్ దీన్ని అట్లా సిమ్లో పెట్టేసి ఫ్రై చేద్దాం. ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా దీంట్లో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి దింపేసుకుందాం. ఇంకా అయిపోయినట్టే, వేడి వేడి నూడిల్స్ రెడీ అయిపోయినాయండి. ఇదిగోండి, వేడి వేడి ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయిందండి. వీటితో చేసిన నూడిల్స్ కదండి, చాలా బాగుంటుంది టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్. మా హెల్త్కి హెల్త్ ఉంటుంది, ఇంకా ప్లస్ మైదా తిన్నంత మనకి అంత అనిపించదు మైదా తిన్నట్టు. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.